నమస్తే, welcome to B six news. నేను సుమలత.
మేడ్చల్ జిల్లా పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చత్రపతి శివాజీ మహారాజు జయంతిని సందర్భంగా శోభయాత్ర నిర్వహించారు. ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ జాతీయ నాయకులు మురళీధర్రావు, మేడ్చల్ కాంటెస్ట్ ఎమ్మెల్యే, బీజేపీ కార్యవర్గ సభ్యులు ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డితో కలిసి జెండా ఊపి శోభయాత్రను ప్రారంభించారు. శోభయాత్రను ప్రధాన వీధుల గుండా రోడ్డు మార్గమున కాషాయ జెండా జై భవానీ జై శివాజీ అంటూ అనే నినాదాలతో హోరెత్తించారు. శివాజీ మహారాజ్ శోభయాత్ర అత్యంత వైభవంగా నిర్వహించిన గ్రామ ప్రజలకు, యువతకు, నాయకులకు ఈ మేరకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ శోభయాత్ర కార్యక్రమంలో హిందూ బంధువులు, యువజన సంఘం నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు గోహత్యలు, ఈరోజు ఎన్నో ఎన్నో సంఘటనలు మాకు ఇక్కడ ఉన్న యువకులు రోజు గోమాతలను పట్టుకొని గోశాలకు అప్పగించడం అప్పగించడం జరుగుతూ ఉంది. మీకు అన్ని వేళలా మేము మద్దతు ఉంటాం. హిందువులందరూ సమైక్యంగా ఉండాలని. ఎందుకంటే శివాజీ గారు అంటే ఈరోజు మనకు ఒక హిందువులోకి ఆరాధ్య దైవంగా పిలువబడ్డ శివాజీ గారు ఆదర్శంగా తీసుకొని ఈరోజు యువత ముందుకెళ్ళాలి. మీరు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా మా వంతు ప్రయత్నంగా మేము అండగా ఉండి అన్ని రకాలుగా ఆదుకొని మీకు ఒక ఈరోజు మన పిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో మన హిందూ టైగర్ అయినటువంటి, అంటే మన భారతదేశంలో కాదు ప్రపంచంలో చరిత్ర సృష్టించినటువంటి శివాజీ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఈ యాత్ర నిర్వహించుకుంటున్నాం. ఈ యాత్ర నిర్వాహక కారకులైన అందరికీ కూడా మరొకసారి నేను నాకు అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జాతీయ నాయకులు, జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మధ్యప్రదేశ్ ఇన్ఛార్జ్ అయినటువంటి మురళీధర్రావు గారికి మరియు నాతో పాటు ఈ కార్యక్రమం పాల్పంచుకుంటున్న నాయకులకు, ఈ కార్యక్రమంలో పత్రికా, మీడియా మరియు పోలీసు సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా శివాజీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు నిజంగా మనం అదృష్టం, ఈరోజు ప్రపంచంలో మన భారతదేశంలో ఒక శివాజీ లాంటి నాయకుడు మన నరేంద్ర మోడీ గారు వారి ఆధ్వర్యంలో దాదాపుగా ఐదు వందల సంవత్సరాల క్రితం కూల్చివేయబడిన బాబ్రీ మసీదు, మన రామాలయాన్ని, రాముని మందిరాన్ని బాబ్రీ మసీద్ కూల్చివేసిన దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఈరోజు నిర్మించి మన హిందువులకు నిజంగా భారతదేశం గర్వించదగ్గ రోజు ఈ సంవత్సరం. ఎందుకంటే ఇరవై రెండో తారీఖు నాడు మనము రాముని ప్రతిష్ఠ చేసుకున్నాం. మన మన జన్మలో అది మర్చిపోలేని రోజు. హిందువులు ఐక్యతంగా ఉండాలని పెద్దలు మురళీధరరావు గారు అన్ని విషయాల మీద క్లుప్తంగా చెప్పిండ్రు. మేము కూడా ఇక్కడ ఈ ఈ ప్రాంతం వాసులు కాబట్టి మా వంతు ప్రయత్నం ఈ రోజు ఇక్కడ జరుగుతున్న కొన్ని సంఘటనలపై ప్రతి ఒక్కరూ స్పందించాల్సిన అవసరం ఉంది.